ఎట్లూరు మన సబ్స్క్రైబర్లు అందరు మంచిగురా అయితే మా మమ్మీ ఎప్పటి నుంచో కలవరిస్తున్నా రామఫలం రామఫలం హనుమఫలం అటు పక్కది అది తీసేసినాం పండు అయిపోయింది.
హనుమఫలం రా రామఫలం అరే మెత్తగా అయిపోయిందిరా
అయితే మా మమ్మీ మొన్న ఒక డైలాగ్ కొట్టిందాక మన షెట్ మన పొలంలో ప్రతి పండు ఆరెంజ్ కలర్ ఉంటుంది అని చెప్పి ఒకటి సెంటిమెంట్.
ఆ,
కానీ నిజానికి ఇది రామఫలం కూడా ఆరెంజ్ కలరే వచ్చింది చూడండి.
అవును ఉంది. రాదా మామూలుగా?
ఆహా, ఏమో తెలియదు.
ఇది ఎంది ఇంత గట్టిగా ఉంది పండైనా?
ఏం చేయొచ్చు.
నువ్వా?
ఇగో చించుట్లనే ఇరిగిపోయింది.
అరే పప్పి.
ఇగో మన మన ఫామ్ లో వండిన రామఫలం. మా మమ్మీ కంటే ఫస్ట్ మేమే హార్వెస్ట్ చేసేసినాం. మా మమ్మీ ఎన్నో రోజుల నుంచి కలవరిస్తుంది ఈ పండు ఎప్పుడైతుంది ఎప్పుడైతుందా అని. మమ్మీ ఇగో చూస్తున్నావా, ఆరెంజ్ కలర్, నువ్వు అన్నట్టు ఆరెంజ్ కలర్ వచ్చింది. ఇది ఇంటికి తీసుకెళ్ళిపోయి ఇప్పుడు సగం మా అక్కకి, మా అక్కకి ఇప్పుడు టేస్ట్ చేసేస్తుంది ఇంటికి పట్టకపోయి మా మమ్మీకి ఇస్తా మా మమ్మీ తింటా వీడియో పెట్టుకుంటుంది ఇంకా మా మమ్మీకి తెంపే అవకాశం లేదు కాబట్టి.
ఇంటికంట. పిస పిస అయిపోయింది తినక.